హాయ్ అండి, నమస్కారం.
హలో అండి.
ఈరోజైతే మనకి అగారో ఎయిర్ ప్యూరిఫైయర్ తీసుకున్నాం.
హ్మ్.
తీసుకొని ఏం చేస్తావు?
మనకి ఫ్రెష్ ఎయిర్ ఇచ్చిద్ది.
దేనికి అసలు ఇది? ఇది దేనికి?
అంటే డస్ట్ ని లోపల కలెక్ట్ చేసుకొని ఫ్రెష్గా చేసి మనకి ఎయిర్ ఇస్తుంది, ఫ్రెష్ ఎయిర్.
Wow! Super.
మనకి ఫ్రెష్ ఎయిర్ అంటే ఇప్పుడు మనకి పల్లెటూరులో అయితే కొంచెం స్వచ్ఛమైన గాలి అయితే దొరుకుతుంది.
అంటే ట్రీస్,
హ్మ్.
మనకి ఇక్కడ సిటీలో ట్రీస్ అంటే
ఆక్సిజన్,
ట్రీస్.
ట్రీస్ ఆక్సిజన్ అంట.
ట్రీస్,
మా దీవెన బాబు మొత్తం స్టడీలోకి వెళ్ళిపోయిండు, సైన్స్లోకి వెళ్ళిండు. నేనైతే మామూలుగా చెప్తున్నాను.
కార్బన్ డైఆక్సైడ్ ట్రీస్ని పుట్టిస్తుంది.
హ్మ్. <chuckles>
ఆయన చదివిందంతా దీంట్లో ఉపయోగిస్తాడు, ఇక్కడ మొత్తం చెప్పేస్తాడు. ఎగ్జామ్లో కూడా రాయాలి, ఓకేనా?
నైట్రోజన్ మనకి ఫ్రూట్ ఫుడ్ అవి ఇస్తాయి, ట్రీస్కి ఇట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, అదే సేమ్ అదే విలేజెస్లో అయితే మనకి మంచిగా చెట్లు వాటికి ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. కానీ ఇక్కడ మన సిటీలో అయితే కష్టం కదా మనకి పొల్యూషన్ ఇదంతా వల్ల మనకి ఫ్రెష్ ఎయిర్ అయితే దొరకదు.
ట్రాఫిక్, మెయిన్ ట్రాఫిక్
చెప్పు, నువ్వు ఏమనుకున్నావు చెప్పేసి.
ట్రాఫిక్ ఎందుకంటే మనకి బ్యా స్మోక్ వచ్చిద్ది, బైక్
ఎస్,
హ్మ్.
కానీ కార్ కానీ.
హ్మ్.
మీరు ఎప్పుడైనా యూజ్ చేయాలంటే బయటికి వెళ్ళాలంటే సైకిల్.
హ్మ్. వావ్!
అంటే ఏ పొల్యూషన్ లేకుండా, ఏ స్మోక్ లేకుండా అందరు సైకిల్ తొక్కండి.
ఎడ్ల బండి.
అప్పుడు ఇంకా మనం ఆరోగ్యంగా ఉంటాము.
ఊళ్ళో అయితే ఆక్సిజన్ ఫ్రీగా వచ్చింది.
పొల్యూషన్
మళ్ళీ ఎవరు అక్కడ బండ్లు యూజ్ చేయరు. అంటే ఆవులు, ట్రాక్టర్ ట్రాక్టర్ వచ్చింది, ఎడ్ల బండి అంటే నాకేం తెలీదు.
ఎడ్ల బండి. వాటి వల్ల నో పొల్యూషన్.
నాకేం తెలియదు.
హార్స్
No pollution.
అబ్బో హార్స్, Horse అంటే అన్ని దిక్కులా ఉండాలి హార్స్.
Horse.
ఓకే, మా దీవెన్ బాబు అయితే చెప్పిన పాయింట్స్ అయితే చాలా బాగా చెప్పిండు.
ఇంకా మనకి మట్టి మట్టి ఇలా గాలి వస్తుంటే మట్టి కింద నుంచి అలా వెళ్ళిపోయింది, దుమ్ము.
దుమ్ము. ఇంకా ఇది దీని గురించి చెప్దామా? మా దీవెన్ బాబు ఎక్కడికో విలేజ్కి వెళ్ళిపోయిండు. అందుకని చెప్పేసి ఇంకా మెయిన్గా ఇక్కడ ఏంటంటే రోడ్డు మీద ఉన్న ఇళ్ళకి కానీ, లేకపోతే కొంచెం ఇట్లా మూసేసి ఉన్న ఇళ్ళకి కొంచెం ఏదైనా డస్ట్ వచ్చినా పోదు కదా మనకి.
క్లౌడ్
మనం ఊడ్చినప్పుడు అది చేసినప్పుడు అంత డస్ట్ అంతా మనకి ఇక్కడ అక్కడ అంతా పట్టేస్తూ ఉంటుంది.
డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలు.
డస్ట్ ఎలర్జీ అంటే నాలాంటి వాళ్ళకి, నాకు డస్ట్ అలర్జీ ఉంది. అంటే చిన్న పిల్లలకు కానీ వాళ్ళకి కానీ ఇది కొంచెం ఫ్రెష్ ఎయిర్ ఇవ్వడానికి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని అయితే ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి ఏంటనేది చూద్దాము. దీంట్లో
ఎయిర్
ఇదొచ్చేసి Agaro air purifier model వచ్చేసి హ్మ్.
air purifier model Imperial Imperial
two years వారంటీయా?
one year two years warranty.
Two years warranty.
Impure టూ ఇయర్స్ వారంటీ.
మీకైతే దీని డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక మనం ఇది ఒక మనకి
మనకి దీంతో పాటు ఒక రిమోట్ కూడా ఇస్తారు.
అవును. వావ్!
ఇది మనం ఒక మూలకు పెట్టేసుకున్నామంటే చాలు, అదే మంచి వర్క్ చేస్తూ ఉంటుంది. నైట్ కూడా మనం సౌండ్ కూడా తగ్గించుకోవచ్చు దీంట్లో, అది కూడా చూపిద్దాము.
ఇది
ఏది
మెయిన్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు, మాలాంటి ఇల్లు అంటే కొంచెం రోడ్డు పక్కకి డస్టు, రష్ ఏరియాలో ఉన్నప్పుడు మాకు ఎటు గాలి ఎటు పోదు.
అంటే బాగా డస్ట్ వస్తూ ఉంటుంది కాబట్టి మామూలుగానే మనం ఇంత ముందు కంటే ఇప్పుడు మంచినీళ్ళు కొనుక్కుంటున్నాం, ఫిల్టర్ అని, ఆక్వాగార్డ్ అని, ఇంకేదో ఇంకే ఆరో అని ఏదో
నాన్న కింద తీయకు.
వాటర్ని కొనుక్కుంటున్నాం, ఇప్పుడు గాలిని కూడా కొనుక్కోవాల్సింది.
కొనుక్కుంటున్నాం. ఇంకొన్ని రోజులైతే స్వచ్ఛమైన గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట.
గాలి చల్లగాలి ఎట్లా కొనుక్కుంటున్నాం ఏసీని, మామూలు గాలి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది.
దానికి బదులు ఇది ఇప్పుడు కొంచెం అనిపించవచ్చు కానీ ఇంకా కొంచెం జనరేషన్ ఇంకొన్ని రోజులు పోతే కనుక ఖచ్చితంగా అందరి ఇళ్లలో ఉండాలని డాక్టర్స్ కూడా చెప్తారు.
దీవెన్ ఒక్క నిమిషం, దీవెన్ మనది గట్టిగా పెట్టింది.
ఎందుకంటే ఇంత పొల్యూషన్లో
నేను పెట్టలే అసలు.
నా ఏలు నా ఏలు దాంట్లో పోయింది.
ఉంటున్నందుకు.
ఇలా ఒకసారి లేపుతాను.
ఇది వచ్చేసి ఇలా ఉందన్నమాట బాడీ సైడ్, ఇది ఫ్రంట్. ఆ పైన ఏమో మనకి డిస్ప్లే వస్తుంది, అక్కడ అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి ప్లగ్ పెట్టేస్తే.
ఆ కింద ఇట్లా తీయాలి, పట్టుకుంటా తీయాలి.
ఇప్పుడు మా వారు తీయడానికి ట్రై చేసేదేమో దీని వెనక గాలిని ప్యూరిఫై ఫిల్టర్ చేసే ఫిల్టర్స్ ఉంటాయి అన్నమాట.
ఏంది ఇందాక
కార్బన్ ఫిల్టరు, గ్రీన్ అట్లనక నాన్న గట్టిగా కార్బన్ ఫిల్టరు, ఇంకా గ్రీన్ ఫిల్టరు, ఇవన్నీ ఉంటాయి.
కాదు,
మొత్తానికైతే తండ్రి కొడుకులు కష్టపడి తీశారనమాట. ఇది వచ్చేసి కార్బన్ ఫిల్టర్,
ఇదైతే లోపల ఒక మనకి ఏసీలా ఏసీకి లోపల ఇలా ఉంటాయిగా, అలానే ఉంటుంది.
ఇదే సేమ్ ఏముండదు, అయితే తీసుకోవచ్చు.
కార్బన్ ఫిల్టర్.
ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి ఇలా తీసుకోవడమే ఒకటి.
తమ్ముడు నీ హెడ్ది
లోపలైతే ఒక బ్రష్ లాగా ఉంటుంది.
సెకండ్ ఇది
తమ్ముడు కొంచెం నీ హెడ్ది.
ఇదేమో దీన్ని ఆగు ఆగు ఇదేమో తీసుకోవడానికి ఈజీగా ఇట్లా థ్రెడ్ లాగా ఇచ్చాడనమాట.
థ్రెడ్ లాగితే వస్తుంది.
ఇది ఒక ఫిల్టరు
ఇది గ్రీన్ ఫిల్టర్, అది రాదు అట్లనే ఫిక్స్, అది ఇంకా వస్తుంది.
వస్తుంది,
ఇంకోటి ఉందా లోపల?
ఇంకోటి ఉండదు,
ఏముంటుందా?
ఇది కూడా వచ్చిందా?
వచ్చింది త్రీ వస్తాయి
వావ్. ఈ త్రీ స్టెప్స్లో మనకి హెయిర్ అనేది
అమ్మ అమ్మ
మనకి డస్ట్.
ఫిల్టర్ అయ్యి వస్తుంది అనమాట.
అమ్మ అమ్మ ఇది విండో లాగా ఉంది కదా
ఇంకా మనకి డస్ట్
అవును,
అమెరికాలో విండోస్
మనకి డస్ట్ అయ్యి పడితే ఇప్పుడు మనం ఇది తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
క్లీన్ చేసుకోవచ్చు.
అంటే మన మనకి కూలర్లు కానీ ఏసీని కానీ ఎట్లా
ఏసీని సర్వీసింగ్ చేస్తాం కదా అట్లా.
అంటే దీనికి ఇలా వారి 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 డస్ట్ వచ్చిందిగా, మనం అప్పుడు ఒకసారి తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
చేస్తామో
అవును,
అది ఇవన్నీ మళ్ళీ మనం పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాం.
డెమో డెమో చూపిద్దాం.
డెమో
డెమో ఇది కాదు,
ఫస్ట్ కార్బన్, తర్వాత
ఇదే డాడీ,
అమ్మ ఇది కాదు, కిందకి కిందకి
అది ఫ్రెష్ కింది కనాలి అది లోపలికి, అక్కడ కాదు నాని పైన.
నువ్వు
ఇటు ఇటు అర్రే
నువ్వు చేయి నువ్వు చేయి ఈజీగా పడుతుంది,
మా దీవెన్ బాబుకి
తమ్ముని హెడ్ కూడా తీయవా?
ఏముండదు.
ఎంత ఎగ్జైట్ అవుతాడంటే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం లే, నువ్వు చెయ్యి, అట్టే పెడుతున్నా నువ్వు
ఇటు మళ్ళీ కొట్టాలి వచ్చింది.
సెట్. ఇప్పుడు ఆన్ చేసి డిస్ప్లే చూద్దాం, అక్కడ మనకి ఏమేమి ఫ్యూచర్స్ ఇచ్చారో.
నాదైతే అయిపోయింది.
అది పెట్టు.
దీవెన్ అయితే ఇప్పుడు ఆన్ చేస్తున్నాడు.
అటుని ఫోన్ ఉంది. ఓకే, అది తీసే, ఆ పైన పెట్టు, పైన పెట్టు.
దాంట్లో మనకి ఏమేమి మోడ్స్ ఉన్నాయి, దీనికైతే వారంటీ కార్డు కూడా ఇచ్చారు, టూ ఇయర్స్ వారంటీ అనమాట దీనికి.
అది పెట్టు. ఓకే,
ఇంకా మీకు తెలియకపోతే
బాగా యూజ్ అవుతుంది చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి, అంటే కొంచెం డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి.
స్విచ్ ఆన్ చేయి.
అంటే ఇది యూజ్ చేసిన తర్వాత కంపల్సరీ మనం దీన్ని నోటీస్ చేస్తామన్నమాట డిఫరెన్స్ అనేది ఇంతకుముందు ఇప్పటికి. ఓకే, ఆన్ చేశారు.
మనకి మీకు
అక్కడ పైన పవర్ బటన్ రెడ్ మార్క్ వచ్చింది చూడండి.
వస్తుంది, ఆయన చెప్తాను, నువ్వు చెప్పని.
మనకైతే అర్థం కాకపోతే మాన్యువల్ కూడా ఇచ్చారు.
నువ్వు చాలా బాగా చెప్పినావు, ఇంకేం అర్థం కాదు, ఇంక చూడవసరం లే.
అక్కడ అక్కడ ఆన్ చేయండి.
ఓకే, ఇప్పుడైతే నేను కేబుల్ పెట్టేసి ఒకసారి
ఆన్ బటన్
దగ్గర తీసుకురా నాని.
ఆపు తమ్ముడు.
కేబుల్ లెంత్ కూడా బాగానే ఇచ్చారు, చాలా మంచిగా ఇచ్చారు లెంత్. మనకి ఇంకా మనకి కావాలంటే మనం ఎక్స్టెన్షన్గా ఏదైనా ప్లగ్ బాక్స్ అవి పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఒకసారి డిస్ప్లే ఆన్ చేసి చూద్దాము.
వన్ అండ్ హాఫ్ మీటర్ ఇచ్చారు. అంటే మన బెడ్ పక్కనే పెట్టుకుంటాం, టూ మీటర్స్ వరకు ఉందంట.
టూ మీటర్స్ ఉంటుంది.
ఫస్ట్ రెడ్ మార్క్ వస్తుంది, పవర్ బటన్ క్లిక్ చేస్తే మనకి గ్రీన్ వస్తుంది అనమాట. అది ఫ్యాను.
ఆన్ అయింది. అంటే మనం స్పీడ్ పెంచుకోవచ్చు, స్పీడ్ పెంచుకునే బట్టి ఇక్కడ ఉంది కదా ఇది. ఇప్పుడు ఇదేమో ఆటోమేటిక్లో ఉంది ఆటోలో, ఇదేమో స్పీడు, ఇదేమో టైమర్, మనం ఎంత టైం వరకు కావాలో అంత టైం పెట్టుకోవచ్చు.
Two hours, three hours, eight hours అలాగా.
ఇది ఇది ప్రెస్ చేసి పట్టుకుంటే త్రీ సెకండ్స్ చైల్డ్ లాక్ పడిపోద్ది. ఇంకా వీళ్ళు ఏ టచ్ చేసినా వాళ్ళు టచ్ అవ్వదు, పిల్లలు ఉంటే ఎవరైనా.
మళ్ళీ ఇప్పుడు ఆయన ముందే చెప్తారా, మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే మళ్ళీ లాక్ ఓపెన్ అవుతుంది.
లే అది కాదు,
రావట్లే నాన్న,
అది ఆటోలో ఆటోలో ఉంది కదా,
ఇప్పుడు మనకి ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, మనం ఈ మిషన్ ఆన్ చేసిన తర్వాత అది స్పీడు ఫ్యాన్ అవన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి రూమ్ టెంపరేచర్ అంటే టెంపరేచర్ కాదు, ఎంత పొల్యూషన్ ఉందనేది దాన్ని బట్టి ఆరెంజ్, రెడ్, గ్రీ లైట్ ఆ కలర్లోకి అయితే ఇదైద్ది అనమాట.
రావట్లే. లా
ఫస్ట్ గ్రీన్ వచ్చింది కదా, ఇప్పుడు మొత్తం ఆన్ అయిన తర్వాత రెడ్ ఆరెంజ్ వస్తుంది. మళ్ళీ తర్వాత గ్రీన్ వచ్చిందంటే అప్పుడు మనకి ఎయిర్ అనేది ప్యూరిఫై అయినట్టు.
రెడ్
ఇదిగోండి స్పీడ్
మన సెట్ చేసి అంత డేంజర్గా ఉందన్నమాట ఇప్పుడు మా ఇంట్లో లోపలగా డస్ట్ అనేది.
ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
కాకపోతే ఇదేంటి మనం యూజ్ చేసేటప్పుడు గోడ కానిచ్చి పెట్టకుండా ఇన్లెట్ అనేది అటు బయట వైపు ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. దానికి అది గోడ కానిచ్చకుండా కొంచెం దూరంగా పెట్టాలి, ఎందుకంటే మనం తీసుకున్న ఎయిర్ అనేది బయటకు పంపించడానికి కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట.
నిమిషాలే.
దేనికైనా ఎలక్ట్రిక్ వస్తువులకి దేనికైనా ఇట్లా అవుట్లెట్ ఉన్నదానికి.
ఇదంతా కూడా బయటికి పంపిస్తుంది అనమాట. వేస్ట్ అంటే మనకి వేస్ట్ హెయిర్ని
చూడండి, రెడ్ కలర్ ఫ్యాన్ ఎంతసేపు తిరిగితే అంత పొల్యూటెడ్గా ఉన్నట్టు మన ఇంట్లో ఎయిర్ అనేది.
చాలా ఈజీగా ఉంటుందండి, ఏముండదు. మనం తీసుకోవడము, రాగానే ఆన్ చేసుకోవడము. దీంట్లో మోడ్స్ ఉంటవి, మనకి మాన్యువల్ కూడా ఉంటుంది, దీనికి రిమోట్ కూడా ఇచ్చారు.
ఆటో పైలట్ కూడా ఉంటుంది.
అది ఫాస్ట్గా అవ్వాలి అంటే టైం టైం లేదనుకుంటే ఫాస్ట్గా కావాలనుకుంటే ఫ్యాన్ స్పీడ్ ఫాస్ట్గా పెట్టి మనం ఎటన్నా బయటికి ఊరెళ్ళి వచ్చినా ఎటన్నా టూర్కి వెళ్ళి వచ్చినా ఇంట్లో కొంచెం క్లీన్ చెయ్యం, డస్ట్ ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం స్పీడ్గా పెట్టుకొని మనం టైం అనేది ఎక్కువసేపు సెట్ చేసుకున్నామంటే ఇంకా ఈజీగా ఎయిర్ అనేది ఫిల్టర్ చేసేస్తుంది అనమాట.
అంటే మనం దీంట్లో బ్యాటరీ వేసుకోవాలి, పెట్టుకోవచ్చు. మనకి నైట్ పూట మనకి పడుకున్నప్పుడు కూడా సౌండ్ రావద్దు అనుకుంటే ఈ సౌండ్ స్లీప్ మోడ్లో ఉంది కదా, పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అది
స్లీప్ మోడ్లో
రిమోట్లో కూడా స్లీప్ ఉంటుంది.
పోయిద్ది అనమాట.
డిస్ప్లే లైటింగ్ రాదు, ఆ గుర్రు అనే ఫ్యాన్ సౌండ్ రాదు.
ఎస్, కొంతమందికి ఏంటంటే సౌండ్ ఉంటే నిద్ర పట్టదు, మాకేమో సౌండ్ ఉండాలి.
హ్మ్.
మాకు ఏదైనా సౌండ్ ఉంటే నిద్ర వస్తుంది మాకు.
బ్యాటరీ ఉంది,
ఫ్యాన్ సౌండ్ ఎంత చలికాలం అయినా సరే కొంచెం చిన్నగా ఫ్యాన్ సౌండ్ ఉంటేనే ఆ నిద్ర వస్తుంది.
బ్యాటరీ ఉంది,
సైలెంట్గా ఉంటే ఏదో అసలు నిద్ర రాదు మాకైతే. చాలామందికి అట్లే ఉంటుందంట, మరి ఎవరెవరికి అట్లా ఉంటుందో చెప్పండి.
ఇవన్నమాట దీంట్లో. ఇది వచ్చేసి అమెజాన్లో అవైలబుల్ ఉంది.
బ్యాటరీ ఉంది.
మీకు లింక్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి.
డిస్క్రిప్షన్లో ఇస్తాము,
సేమ్ ఇది ఏసీలాగానే రిమోట్తో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
రిమోట్ కంట్రోల్తో కూడా చేసుకో.
అంటే ప్రతిసారి లేవాల్సిన అవసరం లేదు.
మా దీవెన్ బాబు నాకు ఇయ్యడు.
పక్కన పెట్టుకున్నామంటే దీంట్లో ఒక సెల్స్ వేసుకొని రిమోట్ తోటే ఆపరేట్ చేసుకోవచ్చు, ఇంకా అవసరం లేదు అనుకున్నప్పుడు.
అమ్మమ్మ, ఇక్కడ స్లీప్ ఉంది, ఇక్కడ power on and off, lock అవన్నీ ఉన్నాయి, ఆటో మోడ్.
అంటే సేమ్ అక్కడ ఏం ఇచ్చారో ఆప్షన్స్.
ఇక్కడైతే మనకి ఏమేమి ఉన్నాయంటే ఆప్షన్స్ రిమోట్లో ఇదేంటో తెలీదు, ఇది లాక్, ఇది unlock,
Ionizer, lock,
lock, timer, speed,
U V.
U V, auto pilot, power, sleep. మనం ఎప్పుడైనా స్లీప్ అంటే మనం ఇప్పుడు పండుకునేటప్పుడు ఇలా చేసుకోవచ్చు.
ఇది ఏదైనా సరే మనకి టూ టైమ్స్ టచ్ చేయాలి, వన్ టైంకి పనిచేయదు ఇది. టచ్ టూ టైమ్స్ చేయాలి.
డబల్ క్లిక్ చేస్తే
అంటే
ఎస్,
వస్తుంది. ఇంకా రెడ్ కలర్లోనే వస్తుంది చూడండి.
తగ్గింది.
అంతే, ఇంత ఎయిర్ అనేది అంత మంచిగా లేదు ఇంట్లో
అట్లా రాదు నీకు.
ఎట్లా?
అట్లా.
అయ్యి తెలుసుకున్నాడు.
మరి వాడి ముందే ఇంకా పెట్టి చేస్తారా?
ఓకే అనమాట.
ఏంటి ఒక్క నిమిషం.
ఇదైతే ఇంకా మీకైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాము. ఈ రోజులు ఇంకా ఇప్పుడు కాకపోయినా ఇంకో కొన్ని రోజులకైనా కంపల్సరీ అందరి ఇళ్ళలో ఉంటుంది.
మళ్ళీ రా.
ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ ఎలా ఉందో అలా కంపల్సరీ ఉండాల్సిందే ఇప్పుడున్న పొల్యూషన్కి.
ఓకేనా? మీకు కూడా కావాలంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, డీటెయిల్స్ ఇస్తాము. ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. Thank you, thank you so much for watching. Bye.